వనపర్తి ప్రభుత్వ ఆసుపత్రిని ఆకస్మికంగా తనిఖీ చేసిన కలెక్టర్ ఆదర్శ్ సురభి. ప్రభుత్వ ఆసుపత్రిలో జరుగుచున్న మరమ్మతు పనులు త్వరగా పూర్తి చేసి ఆక్సిజన్ ప్లాంట్ను వినియోగంలోకి తీసుకురావాలని జిల్లా కలెక్టర్ ఆదర్శ్ సురభి ఆదేశించారు. మంగళవారం వనపర్తి ప్రభుత్వ ఆసుపత్రిని ఆయన ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆసుపత్రి భవనం పరిసరాలతో పాటు శవాగారం, కొత్తగా ఏర్పాటు చేస్తున్న oxygen plant, staff room, pathology గదులను పరిశీలించారు. ఇప్పటికే మంజూరు అయిన మరమ్మతు పనులను త్వరగా పూర్తి చేయాలని, అదేవిధంగా శ్రీ భారత్ ఫార్మా ద్వారా ఏర్పాటు చేస్తున్న నూతన ఆక్సిజన్ ప్లాంట్ పైప్ లైన్ పనులు త్వరగా పూర్తి చేసి రోగులకు అందుబాటులోకి తీసుకురావాలని ఆదేశించారు. పనులు నాణ్యతతో చేయాలని, మౌలిక సదుపాయాల కల్పనకు నిధులు కావాలంటే ఇస్తానని వెంటనే ప్రతిపాదనలు పెట్టాల్సిందిగా ఆదేశించారు. మాతా శిశు సంరక్షణ కేంద్రంలో సైతం అప్పుడే పుట్టిన బిడ్డల వార్డుకు ఆక్సిజన్ సౌకర్యం అందించే విధంగా మరో ఆక్సిజన్ ప్లాంట్ అక్కడ నెలకొల్పాలని శ్రీ భారత్ ఫార్మా సిబ్బందిని సూచించారు. ఆసుపత్రి సూపరింటెండెంట్ రంగారావు, TSM ఐడిసిడిఈలు శివసాదిక్, RMO collector వెంట ఉన్నారు.
6 ఇయర్స్.
సో మళ్ళీ చేసిన తర్వాత మళ్ళీ 1-2 ఇయర్స్ మళ్ళీ రూఫ్ లీకింగ్ కావడం, పర్మనెంట్ సొల్యూషన్ ఏంటి?
లేదు సార్, పైన
పైన షెడ్ ఏమైనా పెడుతున్నారా?
లేదు,
పెట్టి వాడుతున్నారా అని పెట్టి వాడట్లేదు సార్.
సెట్ అయితే వాడట్లేదు సార్.
యాక్చువల్లీ ఇది సార్, ఇది పాత ప్లాంట్ ఇది సార్.
వాటర్ ముందు వేరే దగ్గర కూడా ఇంకో మ్యాన్ఫోల్డ్ ఉంది సార్. ఓపీ దగ్గర ఇంకో మ్యాన్ఫోల్డ్ ఉంది సార్, అక్కడ నుంచి వాడుతున్నారు.
క్యాజువాలిటీ దగ్గర వాడుతున్నారు సార్.
ఇది లాంగ్ ఉంది, వాట్స్ అవసరం లేదని వాడుతున్నారు.
పాత ప్లాంట్ ఇది సార్, ఇది ప్లాంట్.
అంటే అవన్నీ ఒకటేసారి ఇచ్చేయమని
ఆర్బీసీ ఇవన్నీ మీరు కొనేసి ఏమన్నా పెద్ద కావాలన్నా నా దగ్గర వస్తుంది.
షూర్ సార్, నేనే నేను I will come.
రెగ్యులర్ మీరు
Start అయితే
బాబు ఖాళీ
పైన ఎప్పుడు మీరు నాకు డేట్ చెప్పండి, ఎప్పుడు నేను చేస్తాను, నాకు రేపు
ఒకటి లేదు సార్, పైన ఒక 2-3 డేస్ మేబీ సార్.
అదే 2 డేస్లో మేము ఫిల్ చేస్తామన్నారు సార్.
పైపింగ్ మీరు ఫిల్ చేస్తారు, ట్రై చేయండి.
ఫిల్ అయిపోతుంది. ఈ లాంగ్వేజ్ ప్రైవేట్ హాస్పిటల్ వాళ్ళు కూడా వాడలేదు.
ప్రైవేట్ అప్పుడు ఇచ్చారు.
ఇప్పుడు ఆర్ఎంఓ ఇది కూడా నేను ఇంట్రెస్ట్ కూడా ఇదంతా
ఇది వాళ్ళు ఇస్తారు సార్, వాళ్ళు they are ready sir.
sir ఇది యాక్చువల్గా అగ్రిమెంట్ అయిందని వచ్చింది సార్. ఎంక్వైరీగా తెలుసుకొచ్చి అగ్రిమెంట్ అయిందని మెయింటెనెన్స్ కూడా పిఎస్ఎంఎస్ ఐడి చేస్తే అగ్రిమెంట్ అయింది.
మన ఆక్సిజన్ అంటే ఉన్నారు కదా కంట్రాక్టర్ ఉన్నారు ఖాళీ అని.
మళ్ళీ గవర్నమెంట్.